chickenfry చేసేటప్పుడు ముక్క గట్టిపడిపోవటం లేదా ముక్క లోపల కాస్త పచ్చి పచ్చిగా ఉండి ఉడకకుండా ఉండిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా chickenfry చేసినప్పుడు ముక్క మెత్తగా లోపల వరకు ఉడికి ఎంతో రుచిగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. అలాగే ఈ chickenfry చేసుకోవటానికి మనం ఎక్కడా చుక్క నీరు కూడా వాడట్లేదండి. ఈ chickenfry వచ్చేసి పప్పు, సాంబార్, రసం ఇలా దేనిలోకైనా బాగుంటుందండి. మరి ఈ chickenfry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. chickenfry చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నెలోకి శుభ్రంగా కడిగిన ఒక అరకిలో చికెన్ను తీసుకోండి. దీనిలో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె వేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కనీసం రెండు నిమిషాల పాటైనా కలుపుకోవాలి. ఇలా కలపటం వలన మనం వేసుకున్న ఇవన్నీ కూడా chicken ముక్కకు బాగా పడతాయి. ఉప్పు కారం వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకునేటప్పుడు ఏమీ వేయమండి. మీ రుచికి తగినట్లుగా మీరు ఉప్పు కారంను ఇక్కడ ముందుగానే ఇలా వేసి బాగా కలుపుకోవాలి. అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవటం వలన ఫ్రైకు మంచి కలర్ అయితే వస్తుంది. మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే ఇంకాస్త కారం పెంచి వేసుకున్నా సరిపోతుంది. ఇలా బాగా కలిపి దీన్ని కనీసం ఒక అరగంట పాటైనా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో మూడు స్పూన్లు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి మూడు పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా చీల్చుకుని ఈ పచ్చిమిరపకాయలు అలాగే మూడు రెమ్మల కరివేపాకు వేసి ఈ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కాస్త వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ముందుగానే కలిపి నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ను వేసుకోండి. నేను ఈ chicken వచ్చేసి ఒక గంట పాటు కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇలా chicken వేసుకుని ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. నాలుగైదు నిమిషాల తర్వాత ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత తీసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ chicken వచ్చేసి మనకు chicken వండుకునేటప్పుడు నీళ్లు మనకు వస్తాయి కదా, ఈ నీళ్లతోనే మనకు పూర్తిగా ఉడికిపోతుంది. ఈ chicken ఉడకటానికి ప్రత్యేకంగా నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం ముందుగానే ఒక గంట పాటు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, దాని వలన chicken త్వరగా ఉడుకుతుంది. అలాగే ముక్క కూడా మెత్తదనం వస్తుంది. ఇలా చికెన్లో నుండి వచ్చిన నీళ్లు దాదాపుగా అయిపోయి నూనె పైకి తేలేటప్పుడు దీనిలోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా చికెన్లో నుండి నూనె పైకి తేలేటప్పుడు మంటను పూర్తిగా తగ్గించేసి సన్నని మంట పైకి పెట్టుకుని ఇలా చికెన్ను పూర్తిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు మగ్గనివ్వండి. మీరు జీడిపప్పు బదులుగా ఇక్కడ జీడిపప్పులను పొడిగా పట్టుకుని రెండు స్పూన్ల వరకు ఈ పొడిని కూడా వేసుకోవచ్చు. అర నిమిషం తర్వాత ఇంకా మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి. మూతను తీసేసి ఇలా మరొకసారి కలుపుకోండి. కలుపుకుని దీనిలోకి ఒక అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఈ పొడులను కొద్ది కొద్దిగా ఇలా ఆఖరిలో వేయటం వలన మనకు ఈ చికెన్ ఫ్రై మరింత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ పొడులు వేసి ఒక అర నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆఖరిగా ఇలా తరిగిన కొత్తిమీరను ఒక గుప్పెడి వరకు వేసుకుని ఈ మొత్తాన్ని మరొకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇలాగే సన్నని మంట మీద మరొక అర నిమిషం పాటు సన్నని మంట మీద మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో సులభంగా మరెంతో రుచిగా ఉండే చికెన్ ఫ్రై మనకు తయారైపోతుంది. ఈ చికెన్ ఫ్రైను ఇలా చల్లారేంత వరకు ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ నూనె మనం వేసిన పొడులన్నీ కూడా ముక్కకు బాగా పట్టేసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి ఈ వీడియోలో చెప్పిన చికెన్ ఫ్రై తయారీ విధానం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.